Tollywood young tiger N T R రెండేళ్ల క్రితం ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ పాన్ ఇండియా హిట్ కొట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకున్న ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. పాన్ ఇండియా సినిమాగా రెండు పార్టులుగా తెరకెక్కుతున్న దేవరా సినిమాలో ఎన్టీఆర్ కు జోడీగా బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ నటిస్తూ ఉంది. ఎన్టీఆర్ సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ పైన మిక్కిలినేని సుధాకర్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్ రెండు కూడా సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు ఈ చిత్రాన్ని. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్తో పాటు రెండు పాటలు కూడా ప్రేక్షకుల్ని ఎంతోగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ అభిమానులు, టాలీవుడ్ అభిమానులు అయితే దేవరా సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని వెయ్యి కళ్ళతో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ గతంలో కొరటాల శివ డైరెక్షన్లో జనతా గ్యారేజ్ సినిమా ఒక సూపర్ డూపర్ హిట్ ను సొంతం చేసుకోవడం జరిగింది. ఇక దేవరా సినిమా నుంచి కూడా రీసెంట్ గా రిలీజ్ అయిన చుట్టుమల్లె సాంగ్ ఉన్న అంచనాలను మరింత పెంచేసింది. ఇక కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఎన్నో రికార్డులు కొల్లగొట్టింది. ఇరవై నాలుగు గంటల్లోనే అత్యధిక వ్యూస్ సాధించిన తెలుగు పాటలో దేవరా చుట్టుమల్లె సాంగ్ కూడా నిలిచిందంటే మామూలు ముచ్చట కాదని చెప్పాలి. ఇక ఇరవై నాలుగు గంటల్లో ఈ పాటకు ముప్పై మూడు మిలియన్స్ రాగా ఇప్పుడు తాజాగా ఫిఫ్టీ మిలియన్ కూడా క్రాస్ చేయడం జరిగింది. ఈ యొక్క సాంగ్ ను వీక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సాంగ్ ను రామజోగయ్య శాస్త్రి గారు రచించగా అనిరుద్ రవిచంద్రన్ సంగీతంలో శిల్పారావు గారు ఆలపించడం జరిగింది. అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ ను వీక్షించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఈ యొక్క సాంగ్ చాలా అద్భుతంగా వచ్చిందని, దీని సాంగ్ అంటారు అసలు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎక్స్ప్రెషన్స్ కానీ, జాన్వీ కపూర్ గారి యొక్క ఎక్స్ప్రెషన్స్ కానీ, వీరిద్దరి మధ్య వచ్చిన రొమాన్స్, అదేవిధంగా అనిరుద్ రవిచంద్రన్ ఇచ్చిన సంగీతం అద్భుతంగా ఉందని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక తమన్ గారు మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ అదేవిధంగా కొరియోగ్రఫీ కూడా అదిరిపోయిందంటూ ఇక ఒక్కొక్క బిట్టు వస్తూ ఉంటే ఆ సాంగ్ను అలా వినిపించ వినేయాలనిపిస్తుందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. తమన్ గారు మాట్లాడిన మాటలు ఎన్టీఆర్ పైన, అదేవిధంగా జాన్వీ కపూర్ గారి పైన, మూవీ టీం పైన ప్రశంసల జల్లు.